Friends, welcome to Basha Ongole gittalu YouTube channel. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం గోనెగండ్ల గ్రామంలో బండలాగు పోటీలు బల్ల ప్రదర్శన నిర్వహించినారు. రాష్ట్ర, అంతరాష్ట్ర కార్యక్రమం. కోర్టు కూడా ముస్తాబు అవుతుంది. 13 తారీఖు నాలుగు పళ్ళు, 14 ఆరు పళ్ళు, న్యూ కేటగిరీ 15 తారీఖు. ఈ యొక్క బండలాగు పోటీలు రైతులందరూ పాల్గొని ఈ కార్యక్రమానికి జయప్రదంగా చేయాలని కోరుకుంటున్నాం. ప్లేసులు ఏ విభాగమైనా ఆరు ప్లేసులు ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు పాంప్లెట్.